నీ ముక్కల నాసాడు.
అయ్యో పోనీ ఉండక్క, ఎంత కాదన్నా మనకి డబ్బులు ఇచ్చేవాడు పెద్ద మనిషి, ఎంత కాదన్నా నాకు సంబంధము.
లే. ఓహో, అట్లా.
టెంకాయల పండుగ బట్టలు తెస్తాండ.
అయ్యా ఈసారి ఇంటికి మర్చిపోతా, తెల్ల చీర తెల్ల జాకెట్.
ఏమైనా రేవకు నా మొగుడు ఉండాలి రప్ప.
నా బిడ్డ యాడున్న తెల్లగుండల్లా. నువ్వు దానికి తేరా,
నీకు కూడా తెలవే.
ఏం రేవుకు పోతాండమ్మా?
అది ఫ్యాషన్ కాదా?
ప్యాస ఏం కాదడా.
చెముకీ లేపిస్తాలే, గాజులు కూడా తెల్లవే.
ఎండు గాజులు.
అవే రెండు ఒకటేలే.
నా మొగుడు ఆడన్నా అన్ని పసుపు కుంకాలతో బాగుండాల నేను.
2 కేజీలు పసుపు కుంకుమ తీసిచ్చిరా, వాడే పూసుకొని బాగుంటాడు. పసుపు కుంకాలతోనే కదా బాగుండాల్సిందే. సరే అమ్మా, నెమలీకలు కట్ట అక్కడే.
ఏం బాబు ఎలా
దీన్ని పట్టుకుందాం, మన ఇద్దరు బంధువు కాల్చేద్దాం దీన్ని.
రివాల్వర్ అదే
అక్క పొడిసేయి నువ్వు.
నాకు ఈ పక్క పడచండి, ఇట్ల ఈ పక్క కాల్చండి, మీకు ఇట్లా పొడుస్తా.
అయ్యా ఇంకోటముండే పక్కి మాకెలా.
ఈ పక్క కాల్తా.
నేను ముందుగా పెద్ద పాప కూడా ఏం లేదండి, ఆడైపోతానప్ప నేను ఇంకా పెద్ద పాప.
సరే మన ఆటపాటలు చాలించి, ఆహా ఏమండి టమాటకాయలు మండి,
ఏమండి యాది బాగేపల్లెమండి?
మన ఆటపాటలు చాలించి ఇంతేనా?
అవునులే,
నువ్వు ఏమన్నా పని బాటలు చేస్తావండి?
నేను చాలా చాలా చేస్తానండి,
ఆ చాన్ చాన్ ఏంటివో ఒక రెండు చెప్పండి. కల్లా సరే.
వద్దులేండి. ఏమండి నేను చేసే పని పట్లనైనా?
అవును పాపా, ఎత్తాలా ఎత్తేసా.
వరి సుందరగిరి పట్నమేలేటి సుందర దాదమ్మను నేను మంత్రసానమ్మను బాబు. వరి సీమ కన్నులా చీరగట్టేటి మంతరసానమ్మను నేను సుందరదాదమ్మ. వరి నమ్లి కన్నులా రెక్కదొడగేటి మంతరసానమ్మను తలారి.
ఏమ్మా
నేను సుందరగిరి పట్నమేలే సుందరదాదమ్మ అంటారండి.
నీకు ఆ పేరు ఎట్లొచ్చిందమ్మా?
బాబు నాకు ఆ పేరేమిట్లొచ్చిందో తెలిసిన?
ఎట్లమ్మా?
వరి 3 నెలరా కానుపోజేసే మంతరసానమ్మను నేను సుందరదాదమ్మను. వరి 5 నెలలురా గర్భవతికి కానుపోజే. తలారి నేను 9 నెలలు కానం చేసే మంత్రసానమ్మ అంటారండి.
ఓ మా కొండమ్మండి అద్దాలు మేడ వాళ్ళంటమ్మా.
అలాగే వెళ్దామా నాయనా?
ఆహా. జలకాలాటలలో గలగల పాటలలో ఏమి హాయిలే అలా, ఆహా ఏమి హాయిలే అలా. ఉన్నది పగలైనా సిరివెన్నెల కురిసేలే, ఉన్నది పగలైనా సిరివెన్నెల కురిసేలే, వల్ల కాలమేలే ఇది వరుణ కొరకు పిలుపే, ఇది వరుణ కొరకు పిలుపే.
అమ్మా కొండమ్మ గారు.
ఆహా, అమ్మమ్మ నాకు నొప్పులు భారమాయనే. దేవదేవా, ఆ పాల నొప్పులు భారమాయనే, నాకు బిడ్డ నొప్పులు భారమాయను. ఆ అమ్మమ్మ నీ తల జాలనే ఓయమ్మా, నాకు బిడ్డ నొప్పులు భారమాయను. దేవదేవా.
బాబు తలారి, ఎక్కడ బాబు మంత్రసానమ్మా?
వస్తాను మావు.
పిలిపించు బాబు.
శని వచ్చాను, అవురా శని వచ్చాని అమ్మంతా శని వచ్చాను. అవురా ఒగలొగల తీరాగట్టి ఒగలొగల శని వచ్చాని అమ్మంతా శని వచ్చాను. బాబు ఎక్కడ మీ అమ్మ?
దాని మావు.
ఆయమేనా? ఇంత బాగుంది బాబు తల్లి. అలాగే కొండమ్మ పాదాలకు దండ ప్రమాలు చేసుకున్న మన కోటి పుణ్యాలు కలుగును బాబు.
చెయ్యమ్మా, చెయ్యి చెయ్యి.
అలాగే దండ ప్రమాలు చేద్దామా? గోవిందా. అమ్మ దండమమ్మ 10,000 దండమి శీలమ్మ కొండమ్మ నీకు, నీకు చాలా 10,000 దండము శీలమ్మ కొండమ్మ నీకు. అందమైన నీ పాదములకు నాదే వందనం. అమ్మ కొండమ్మదేవి, మరి నీ పాదములకు నా ఒక 10 10,000 వందనాలమ్మ.
సుఖిరసు చల్లగా వర్ధిల్లమ్మ మంత్రసాని.
మహాభాగ్యమమ్మ.
అమ్మ మంత్రసాని, మరి నిన్ను పిలిపించిన కార్యార్థం తెలుపుతున్న హాలకిచ్చమ్మా.
కొండమ్మదేవి, అలాగే తెలుపవమ్మా.
ఆహా అమ్మ తాళా జాలాను ఏమి చేతును యమ్మ, మా బాల నొప్పులు తల్లి బలుబారా,
ఓహో చూడు పెద్దమ్మ, మీరే చూడండి నొప్పులంట అమ్మకి.
మా బిడ్డ నొప్పులు తల్లి బలుబారా,
ఓహో కాదా?
ఆ తాళా జాలాను ఏమి చేతును.
ఛీ,
అమ్మ మంత్రసాని, నేను బాలనప్పుడు దాన చల్లలేకున్నాను, నా కానుపులంత కడ తీర్చమ్మా.
ఏమ్మా ఏమీనే కాదమ్మా, సుందగిరి పట్నం నుంచి ఆయన పైన పరిగెత్తొస్తున్నా వసంట్లు ఈ సాపిని కూసో, వక్కేసుకో ఆకేసుకో, నీళ్ళు తాగు, మజ్జిగ తాగు, ఏమైనా మదలు చేస్తాండవా?
ఏమ్మా బాల నొప్పులతో బాధలు పడుతుంటే ఎట్లా తల్లి నీకు?
ఓహోహో అన్న టైమురా. ఇంతకీ నీదేమి తప్పలేదేమో నన్ను పిలుస్తున్నా బట్ట పిలుసువని ఇట్లా.
బాబు తలారి,
తాటి బెల్లం ఐదు రొట్టె, తాటి బెల్లం ఐదు రొట్టె, ఈయన నా మనసు ఆయరో ఆయరో నాన్న ఆయరో ఆయన.
బట్ట ఎంత తాటి బెల్లము తటాయి రొట్టె అంట.
బాధపడకు బెంగపడకు, బాధపడకు బెంగ, ఇట్లా పోయి అట్లనే దేవకి నా దేవకి.
అయ్యా ఆయమ్మ కొండమ్మ రా, అట్లా చేయకూడదు.
What is the problem?
A problem చెయ్యి.
ఏమి ఏమి
ఆయమ్మ ఏం మర్యాద చేయలే బాబు నాకు.
మర్యాద చేయలా?
చేయలా.
నేను అడుగుతా ఉండు. కొండమ్మా.
ఏం బాబు తలారి?
ఆ, ఏం బాబు తలారి? అది వచ్చి అంత పొద్దు.
అది ఇది పరక తీసుకుని కొట్టేస్తున్నా బట్ట బిడ్డ. మర్యాద ఇచ్చి పుచ్చుకో. Give respect and పూక్ respect.
You respect and take.
ఇస్పీట్ ఇస్పీట్.
మంత్రసాని వచ్చి ఎంత పొద్దు అయ్యా?
అవును బాబు.
అమ్మ ఇంటికాటికి వస్తానే.
వస్తానే.
నువ్వు ఇట్లా పరక ఒకటి తీసుకొని
పరకాలు ఎవరు?
నీ రామ్మా, అంత దూరం నుంచి అలసిపోయి వచ్చినావు.
వచ్చినావు.
ఇంట్లోకి రా.
రా.
షాప్ మీద కూర్చో.
కూర్చో.
మంచినీళ్ళు తాగు.
తాగు.
అనకుండా ఓయమ్మ ఓనాయన అంటే డెలివరీ చేస్తుందా?
చేస్తుందా?
అంత సామాన్యమైందా అదే?
అది మంత్రసానమ్మా నల్లా.
ఏమన్నా ఇస్తానని ఆశ పెట్టు.
ఏమీ వద్దు బాబు, నాకంత కసంత వక్కకిస్తే కానం చేస్తా.
ఒక్కాకంటమ్మా.
ఆ ఒక్క కోసమే ఇంత సాగు వస్తున్నావు?
సావు ఏమో ఎమ్మిచ్చే వక్కకేసుకోలేక.
నువ్వు పెట్టుకోవాల్సి చచ్చినట్లే.
ఆ.
ఆహా అమ్మ, నేను గట్టేటి సీరలిస్తాను మంతరసాని.
ఓహోహో, మాకేడా వద్దులే.
అమ్మ, నేను దొరికేటి రవికలిస్తాను మంతరసానమ్మ.